Welcome to smart teaching. పరమాణు సంఖ్య, మూలకం పేరు, సంకేతం. ఒకటి హైడ్రోజన్, సంకేతం హెచ్. రెండు హీలియం, సంకేతం హెచ్ఈ. మూడు లిథియం, సంకేతం ఎల్ఐ. నాలుగు బెరీలియం, సంకేతం బిఈ. ఐదు బోరాన్, సంకేతం బి. ఆరు కార్బన్, సంకేతం సి. ఏడు నైట్రోజన్, సంకేతం ఎన్. ఎనిమిది ఆక్సిజన్, సంకేతం ఓ. తొమ్మిది ఫ్లోరిన్, సంకేతం ఎఫ్. పది నియాన్, సంకేతం ఎన్ఈ. పదకొండు సోడియం, సంకేతం ఎన్ఏ. పన్నెండు మెగ్నీషియం, సంకేతం ఎంజి. పదమూడు అల్యూమినియం, సంకేతం ఏఎల్. పద్నాలుగు సిలికాన్, సంకేతం ఎస్ఐ. పదిహేను ఫాస్ఫరస్, సంకేతం పి. పదహారు సల్ఫర్, సంకేతం ఎస్. పదిహేడు క్లోరిన్, సంకేతం సిఎల్. పద్దెనిమిది ఆర్గాన్, సంకేతం ఏఆర్. పంతొమ్మిది పొటాషియం, సంకేతం కే. ఇరవై కాల్షియం, సంకేతం సిఏ. ఇరవై ఒకటి స్కాండియం, సంకేతం ఎస్సి. ఇరవై రెండు టైటానియం, సంకేతం టిఐ. ఇరవై మూడు వెనేడియం, సంకేతం వి. ఇరవై నాలుగు క్రోమియం, సంకేతం సిఆర్. ఇరవై ఐదు మంగనీస్, సంకేతం ఎంఎన్. ఇరవై ఆరు ఐరన్, సంకేతం ఎఫ్ఈ. ఇరవై ఏడు కోబాల్ట్, సంకేతం సిఓ. ఇరవై ఎనిమిది నికెల్, సంకేతం ఎన్ఐ. ఇరవై తొమ్మిది కాపర్, సంకేతం సియు. ముప్పై జింక్, సంకేతం జెడ్ఎన్. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.